హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం నిసాన్ సన్నీ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూ ఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్ అయితే రావు. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కార్ అయితే ఇస్తారండి. ఫుల్ పేమెంట్ అనేది కట్టాల్సి ఉంటుంది. కంటైనర్ కంటైనర్ చార్జెస్ కమిషన్ కూడా ఇచ్చిన తర్వాతే కారు కంటైనర్ ఎక్కించి అయితే పంపించడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, ఈ కారు కేవలం ఇరవై రెండు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కారు ఓనర్ గారు యుఎస్ లో అయితే ఉంటారు. రెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చిన ఒకసారి వచ్చినప్పుడు మాత్రమే ఈ కార్ని తిరగటానికి అయితే కొనుక్కోవడం జరిగింది. ప్రతి ఒక్కటి కూడా డీటెయిల్ గా అయితే చూపిస్తాను. కేవలం ఇరవై రెండు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. దాదాపుగా ఈ కారు మీరు కొనుక్కుంటే మాత్రం కొత్త కారు కొనుక్కున్నట్టే. కొత్త కారు అప్పుల్లో ఆరు లక్షల నుంచి ఆరు లక్షలన్నర మధ్యలో అయితే ఉందండి. ఇరవై రెండు వేలు తిరిగింది. రెండు లక్షల అరవై వేల రూపాయలు చెప్తున్నారు. కొద్దిగానే బార్గెనింగ్ అయితే ఉందండి. ఈ కారు కొంటే మీరు సీల్ కారు కొనుక్కున్నట్టే. రెండు వేల ఇరవై రెండు వేల పదకొండు కారు ఇది. రెండు వేల పదకొండులో వచ్చినటువంటి స్టెప్నీ టైర్ కూడా అంతే ఉంది. ఇంతవరకు యూజ్ చేయలేదండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ లోకి అయితే వచ్చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న car Nissan Sunny X L variant అండి. నిసాన్ సన్నీ ఎక్సెల్ వేరియంట్ అండి. కారు మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదకొండు మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ఇరవై ఆరు దాకా అయితే ఉందండి. ఫ్రెండ్స్, ఈ కారు ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ఇరవై రెండు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్, అసలు ఏం తిరగలేదు ఈ కారు. దాదాపు దాదాపు ఈ కారు ఓనర్ కి ఐదారు కార్లు ఉన్నాయి వాళ్ళ ఇంట్లో వాళ్ళు తిరగటానికి. ఈ కారు ఓనరు ఈ కారు అప్పుడప్పుడు వచ్చినప్పుడు తిరగటానికి మాత్రమే కొన్నారు. నేను రావటం కూడా చాలా తక్కువ. అంటే ప్రస్తుతానికి ఈ ఓనర్ కూడా అమెరికాలోనే ఉన్నాడు. ఈ కారుకి ఎన్ఓసి ఇవ్వాలంటే నేనే ఇస్తాను, ఆయన ఇచ్చేదైతే ఏం లేదు. మనం ఇయ్యటం మీకు మనం ఇయ్యటమే అండి. మీకు ఎన్ఓసి వచ్చేసి ఇరవై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ ఫస్ట్ ఓనర్ అండి. ఆయన కూడా యుఎస్ లో అయితే ఉంటారండి. మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. మీరు లైఫ్ ట్యాక్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజిన్ కండిషన్ అండి. ఈ కార్ ఇంజిన్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే తక్కువ తిరిగింది కాబట్టి. ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉంది. అలాగే five speed manual gear box తో వస్తుంది. గేర్స్ చాలా స్మూత్ గా పడుతున్నాయి. కార్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే కార్ యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు కూడా ఇంజన్ నుంచి అయితే లేవండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా డెబ్బై శాతం డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం అయితే ఉంది. రెండు వేల పదకొండులో కార్తో వచ్చినటువంటి టైర్ అంతే ఉందండి. ఇక మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే వన్ లీటర్ డీజిల్ కి హైవే హైవే మీద ఈ కారు పదిహేను నుంచి పదహారు మైలేజ్ అయితే వచ్చింది. రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత మీరు సిఎన్జి కిట్ ఈ కారు పెట్టుకుంటే మాత్రం దాదాపుగా ఇరవై ఐదు నుంచి ముప్పై మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ అండి. అలాగే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో అయితే ఉంది. ఈ కారు పవర్ స్టీరింగ్ ఉందండి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ కూడా ఈ కార్లో అయితే ఉన్నాయి. పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగిటికి నాలుగు వర్కింగ్ లో ఉన్నాయి. సెంట్రల్ సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి టూ కీస్ అయితే ఉన్నాయి. ఒక కీ వచ్చేసి అన్యూజ్ అండి. రెండు వేల పదకొండు నుంచి ఈ కారు ఇంకో కీ యూజ్ చేసింది కూడా లేదు. అలాగే గేర్ లాక్ కూడా అయితే ఉందండి ఫ్రెండ్స్. అలాగే కారు యొక్క సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కారులో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఈ కారుకి అయితే ఉందండి ఫ్రెండ్స్. అలాగే కారు యొక్క సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే కారు సీట్ కవర్స్ ఇది కూడా మీరు ఒకవేళ నమ్మకపోతే మాత్రం ఇది కూడా చూపిస్తాను. రెండు వేల పదకొండులో కారుతో వచ్చినటువంటి సీట్ కవర్స్ అంతే ఉన్నాయి. వందకి వంద శాతం ఉన్నాయి, తొంభై శాతం కూడా కాదు, వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే వైట్ కలర్ కార్ అండి. వందకి తొంభై ఎనిమిది శాతం కూడా ఒరిజినల్ పెయింట్ తో అయితే ఉంది. బంపర్లకి లైట్ గా సైడ్స్ కి అయితే టచ్ అప్ అయితే చేయించుకోవడం జరిగింది. తొంభై ఎనిమిది శాతం ఒరిజినల్ పెయింట్ తో ఉంది. వందకు వంద శాతం నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి లెఫ్ట్ లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్, రైట్ లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఆప్రాన్స్ లెఫ్ట్ లో ఉన్నటువంటి ఆప్రాన్, రైట్ లో ఉన్నటువంటి ఆప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, డోర్ కు వచ్చే లైనింగ్స్ అండి, డోర్స్ కు లైనింగ్స్ వస్తాయి. డోర్ కు వచ్చే లైనింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కారు వందకి వంద శాతం నాన్ యాక్సిడెంట్ కార్ అండి. లక్ష రూపాయల ఎయిర్ బ్యాగ్స్ ఈ కారులో అయితే ఉన్నాయి సేఫ్టీ పరంగా ఫ్రెండ్స్. అలాగే ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. ఈ కార్ కాస్ట్ ఢిల్లీలో రెండు లక్షల అరవై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది కానీ పది పదిహేను వేలు ఇరవై వేల మధ్యలో, అంతకంటే ఎక్కువ అయితే బార్గెనింగ్ అయితే లేదండి. రెండు లక్షల అరవై వేల రూపాయలు కొద్దిగానే బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, వన్ రూపీ కూడా పని లేదండి, కొత్త కారుతో సమానం అండి. కేవలం ఇరవై రెండు వేల కిలోమీటర్లు తిరిగినటువంటి కారు చూడొచ్చు. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే ఆ కారులో కూర్చో, ఉక్కబోస్తే ఆ కారులో కూర్చో ఎక్స్యూవీలో. అలాగే వందకి దాదాపుగా వంద శాతం హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయండి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వస్తే వర్షం విపరీతమైన వర్షం వస్తుంది, లేకపోతే ఎండ విపరీతమైన ఎండ అయితే ఢిల్లీలో అయితే వస్తుందండి. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, చాలా చక్కగా అయితే ఉంది. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. మైనర్ గా ఒకటి రెండు చిన్న చిన్న స్క్రాచెస్ కనపడి కనపడినట్టుగా ఒకటి రెండు అయితే ఉంటాయండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఫ్రంట్ ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే ఒక అరవై నుంచి డెబ్బై శాతం మధ్యలో అయితే ఉంది. అలాగే రిమ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చు. అలాగే వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా తొంభై నుంచి వంద శాతం టైర్ అయితే ఉందండి. అలాగే రిమ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి చూడొచ్చు. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డీఫాగర్ కూడా అయితే ఉంది. డిక్కీ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. నిస్సాన్ సన్నీ ఎక్సెల్ వేరియంట్ అండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే కార్ యొక్క చూడొచ్చండి రైట్ సైడ్ లుక్ అండి. కారు రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే వందకి అరవై నుంచి డెబ్బై శాతం ఫ్రంట్ టైర్ అయితే ఉందండి. అలాగే రిమ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి, దగ్గరగా చూపిస్తున్నాను. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే కొత్త టైర్లు అండి. వెనకాల చూసుకున్నట్లయితే దాదాపుగా తొంభై నుంచి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే రిమ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చండి, ఏ అని ఉంది కదా, ఎక్కడ ఎటువంటి స్క్రాచెస్ లేవు. ఒకవేళ ఎక్కువ తిరిగితే మాత్రం ఈ పెయింట్ అనేది పోయిద్దండి. అలాగే వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రెండు వేల పదకొండులో వచ్చినటువంటి కారు సీట్ కవర్స్ అంతే ఉన్నాయండి. చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉన్నాయి సీట్ కవర్స్. అలాగే ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే డాష్ డాష్ బోర్డ్ లుక్ కానీ అలాగే స్టీరింగ్ కానీ చూడొచ్చు. చాలా అంటే చాలా కొత్తగా ఉంది. ఎక్కడ ఎటువంటి స్క్రాచెస్ లేవు. కంపెనీతో వచ్చినట్టు బట కంపెనీతో వచ్చినటువంటి బటన్స్ అంతే ఉన్నాయి. ఎటువంటి స్క్రాచెస్ లేవు. ఇవన్నీ పెయింట్ పోతాయండి ఎక్కువ తిరిగితే మాత్రం. లోగో చూడొచ్చు, చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను. కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే ఉన్నాయి, ఒక కీ అన్యూజ్ అండి. చూసుకోవచ్చు, సింగిల్ సెల్ఫ్ లో ఈ కారు స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తాను. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టార్ట్ అయిందా లేదా అన్నట్టుగా ఉంది. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో ఉంది. ఎక్కడ మ్యూజిక్ సిస్టమ్ కూడా ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవండి. అలాగే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. ఏసీ కూడా చిల్డ్ ఏసీ చూడొచ్చండి, ఎక్కడ స్క్రాచెస్ లేవు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే హారన్స్ కూడా మంచి వర్కింగ్ లో ఉన్నాయి. రీడింగ్ చూడొచ్చండి ఒకసారి, ఇరవై రెండు వేల నూట తొంభై ఎనిమిది కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఇరవై రెండు వేల నూట తొంభై ఎనిమిది కిలోమీటర్లు అయితే తిరిగింది. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కార్లో రెండు air bags with A B S, anti lock braking system అయితే ఉంది. గేర్ నాబు చూడొచ్చు ఎంత కొత్తగా ఉందో, ఎటువంటి స్క్రాచెస్ కూడా అయితే లేవు. గేర్ షిఫ్టింగ్ లో కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. చాలా అంటే చాలా నీట్ గా పడుతున్నాయి. చూడొచ్చు, రెండు వేలతో నేను గేర్ షిఫ్టింగ్ అయితే చేస్తున్నాను, ఎటువంటి నాయిస్ అయితే లేదండి. అలాగే రూఫ్, కొత్త కారు రూఫ్ ఎలా ఉంటుందో వందకి వంద శాతం కూడా కొత్త కారు రూఫ్ ఉన్న ఉన్నట్టుగా కాదు, ఇది కొత్త కారుతోనే సమానం. మోడలే తక్కువ కానీ కొత్త కారుతో సమానం. వందకు వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. డాష్ బోర్డ్స్ కూడా చూడండి, డోర్స్ డోర్స్ కూడా చూడండి, డోర్కి వచ్చే మొత్తం ఇవి కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది చూడండి అండి. చాలా కొత్తగా చాలా నీట్ గా అయితే ఉన్నాయి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కీ ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూడొచ్చండి. వెనకాల సీట్ కవర్స్ కూడా వందకి దాదాపుగా తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే హార్మ్ రెస్ట్ ఉంది. అలాగే రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. ఎక్కడ ఎటువంటి స్క్రాచెస్ లేవు. నెంబర్స్ కూడా కానొస్తున్నాయి. అలాగే ఒకసారి డిక్కీ ఓపెన్ చేసి అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. డిక్కీ ఓపెన్ చేయాలంటే మీకు కీలోనే ఫంక్షన్ అయితే ఉంటది. బటన్ ప్రెస్ చేసుకుంటే మాత్రం ఓపెన్ అయిపోయింది చూడొచ్చు. మొత్తం చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంది చూడొచ్చు. అలాగే డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. రెండు వేల పదకొండులో వచ్చినటువంటి పేస్టింగ్ కొత్తగా అంతే ఉంది. అలాగే చూడొచ్చు, బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. టూల్ కిట్ ఉంది. మొత్తం పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. వందకి దాదాపుగా వంద శాతం టైర్ అయితే ఉందండి. రెండు వేల పదకొండులో వచ్చినటువంటి టైర్ అంతే ఉంది. అలాగే మరి ఇంజన్ యాప్రాన్ పొజిషన్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. యాప్రాన్ చూడొచ్చండి. లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో ఉంది చూడొచ్చు. పేస్టింగ్ కొత్తగా ఉంది. అలాగే మార్కింగ్ కూడా రెండు వేల పదకొండులో వచ్చినటువంటి మార్కింగ్స్ అంతే ఉన్నాయి. అలాగే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ తో ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రేడియేటర్ పట్టి కూడా కంపెనీ లేబుల్స్ తో అయితే ఉంది. రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. రెండు వేల పదకొండులో వచ్చినటువంటి లేబుల్స్ మొత్తం కూడా అంతే ఉన్నాయి. బాడీ లైనింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. ఎక్కడ హెడ్ నుంచి కానీ ఇంజన్ నుంచి కానీ ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. సింగిల్ సెల్ఫ్ లో కూడా స్టార్ట్ అవుతుంది. ఒకసారి స్టార్ట్ చేయి చూడొచ్చండి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. యాక్సిలేటర్ ఒకసారి ఒకసారి ఇంజన్ ఆపు, ఏసీ బంద్ చేసుకో. ఒకసారి ఒకసారి మళ్ళీ ఒకసారి స్టార్ట్ చేసి చూపిస్తున్నాను చూడొచ్చండి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఒకసారి స్టార్ట్ చేయి చూడొచ్చండి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. రెండు వేల పదకొండు Nissan Sunny X L variant కేవలం ఇరవై రెండు వేలు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఒక కీ అన్యూజ్, రెండు తాళాలు అయితే ఉన్నాయి. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు కాస్ట్ రెండు లక్షల అరవై వేల రూపాయలు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నా. అందరికీ బాయ్, జై హింద్.